హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఏంటంటే, నేను మొన్న హిజ్రాంగుల గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్, విట్టా లవ్ మ్యారేజ్ చేసుకొని అంటే ప్రేమించి ఎన్కిడ్స్ పడి పాపము ఆమెను ఏదో చేసాడు, ఆమె అందుకే పురుగుల మందు తాగిందని. ఆ విషయంలో తప్పే ఉంది ఫ్రెండ్స్, నేను ఉండది ఉండట్టే చెప్పాను. అక్కడ నేను ఇజ్రాయల్తో కూడా మాట్లాడా, కాకపోతే నాకు వీడియో తీయటానికి మాత్రం కుదరలేదు. ఆ సంగతి నేను చెప్తే ఒక బేవర్స నా కొడుకైతే బ్యాడ్గా కామెంట్ పెట్టాడు, పిచ్చి పిచ్చిగా, నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, వాళ్ళు ఏమన్నా సొంత అక్కలా లేకపోతే నువ్వేమన్నా వాళ్ళ సొంత చెల్లెలు అని. ఒరే బేవర్సా, అమ్మ స్నానంలో అంటే అమ్మ అంత వయసు ఉండా ఉండవాళ్ళు ఎవరైనా సరే అమ్మ అంత వయసు ఉంటే ఎవరికైనా అమ్మలాగానే అగపడిద్ది. ఒక్క బేవర్స నా కొడుకులు ఉంటారు చూడు, వాళ్ళకి మాత్రం రంబలాగా అగపడిద్ది. అది బేవర్స నా కొడుకులు, వాళ్ళలో నువ్వు ఫస్ట్ జాతివి అనమాట. నేను ఇక్కడ అందరిని అంటలేదు ఫ్రెండ్స్, నాకు బ్యాడ్గా కామెంట్ పెట్టినోడికే అంటున్నాను. ఏ ఇంకోటి ఏమన్నావు, నువ్వు వాళ్ళకి చెందిన దానివే అని అడిగావు. నేను అసలు ఆ దానికైతే నీకు ఇంకా థ్యాంక్సే చెప్తాను. ఎందుకంటే ఎంత గొప్ప వరం చేసుకుంటేనో ఒక హిజ్రాగా పుట్టేది. వాళ్ళ కష్టాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. భూమి మీద పుట్టిన ఒక ప్రతి మనిషికి, ఆడవాళ్ళకి కానీ ఏ జంతువులకు కూడా, జంతువులకు కానీ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరికైనా సరే అమ్మ పొట్టలో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత కష్టాలు స్టార్ట్ అయినట్టే. ఆ కష్టాలకు భయపడి ఉండేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు దగ్గ కష్టం వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట ఫ్రెండ్స్, నేను నువ్వు వాళ్ళ జాతి చెందేవా, నువ్వు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నావు అట్టా ఇట్టని మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అసలు నీకేం తెలుసు? నువ్వు బేవర్స నా కొడుకు, కమ్మ మీ అమ్మ అబ్బా తీసుకొచ్చి పెడతంటే తిని నిన్ను బలాదిద్దరగమని పంపిస్తున్నట్టున్నారు మీ అమ్మ మీ నాన్న. ఒరే ఒక్కసారి వాళ్ళలాగా అయ్యి చూడు, నీకే అర్థం అవుతుంది వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇది పక్కా చెప్తున్నాను, ఇలాంటి బేవర్స నా కొడుకులు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురావటానికి అయ్యి, హిజ్రా నిజమైన హిజ్రాలకి చెడ్డ పేరు తీసుకురావటానికి అయ్యి ఈ నా కొడుకులు మామూలుగా లంగా జాకెట్ వేసుకొని పూలు పెట్టుకొని సగరాలు వేసుకొని ఆ నా కొడుకులు డబ్బుల కోసం తాగటానికి తిరగటానికి అడ్డంగా బలిసి బరిపడ్డలాగా ఉండటానికి కొంతమంది అట్ట తయారయ్యి అలా ఎవరన్నా ఉంటారు కదా ఆడపిల్లలు, మామూలుగా హిజ్రానే కదా అని చెప్పేసి అని ఎక్కడన్నా ప్రయాణం పోయేటప్పుడు ఏదన్నా ప్రయాణం చేసేటప్పుడు అట్ట కొద్దిగా తోడుగా వస్తారని, వాళ్ళని ఏంటంటే వాళ్ళు ఆడోళ్ళే కదా అన్న ఉద్దేశంతో కొద్దిగా ఆడదాకా తోడుగా రమ్మని అడిగితే అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు ఈ ఎదవలు. ఇలాంటి ఎదవలు టార్గెట్ చేసేదాన్ని వాళ్ళని తీసుకెళ్ళి ఏదో ఒకటి చేస్తారు. అది ఎవరి మీద పడిద్ది? ఆహా పొలా సీసీ కెమెరాలు ఎక్కడన్నా చూసామనుకో హిజ్రాలు హిజ్రాలు ఈ పని చేశారని పాపం నిజమైన హిజ్రాల మీద ఈ నిందలు పడుతున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వీడు వాగే వాగుడు, వీడు పెట్టే కామెంట్లు అలా ఉంటాయి అన్నమాట. నాకు ఇంతవరకు బ్యాడ్గా ఎవరు పెట్టలేదు ఫ్రెండ్స్. అంటే మామూలుగా ఏదన్నా అట్టగాదు ఇట్టమ్మా అని చెప్పేసి అని చెప్పారు కానీ వీడు పెట్టినంత ఎదవగా ఎవరు పెట్టలేదు నాకు. ఎందుకంటే నేను అసలు నాకు తెలిసి నేను అనుకుంటున్నాను ఆ హిజ్రాక్కను మోసం చేసినాడేమో ఈ ఎదవ అనుకుంటున్నాను నేను నిజంగా. ఒరే మీకు చేతనైతే ఒక రూపాయి దానం చేయండి, చేత కాలేదనుకో నోరు మూసుకొని కూర్చోండి. అంతేగాని వాళ్ళ మీద ఏ వాళ్ళ కొద్దిగా సపోర్ట్గా మాట్లాడే వాళ్ళ మీద నిందులేయటం కాదురా ఎదవా. నీకు మీ అమ్మ బాబు ఇంట్లో నుంచి తరిమేస్తే నీకు ఆ బాధ ఏందో తెలిసిద్ది. కూర్చొని నిన్ను దున్నను మేపినట్టు మేపుతుంటే నీకేం అర్థం కావట్లా. నేనేం తప్పు మాట్లాడానురా? నువ్వు వాళ్ళకి సంబంధించిన దానివే అంటున్నావు. నేను దానికి హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకో తెలుసా? ఎంత అదృష్టం ఉంటేనో వాళ్ళ పుట్టేది. అర్థమైందా? నేనే అదృష్టం చేసుకోలేదు కావాలి, అందుకే వాళ్ళలాగా పుట్టల, తప్పేమి లేదు. నేనేం తప్పు మాట్లాడానని బ్యాడ్గా కామెంట్ పెడుతున్నావు ఎదవా? వాళ్ళ సపోర్ట్గా మాట్లాడితే తప్పేముంది? కొంతమంది ఎంత నిజాయితీగా ఉంటారో తెలుసా? పొస్తు బనుకొని అన్నం కూడా తినకుండా పొస్తుండే వాళ్ళు ఉన్నారు తెలుసా వాళ్ళలో. నీకు నిన్ను ఒకసారి తీసుకెళ్ళి అడవిలో వదిలిపెడితే ఆ జంతువుల మధ్య అప్పుడు తెలిసిద్దిరా ఎదవా నీకు కూడా బాధ ఏందో. వాళ్ళు నిజంగా జనాల మధ్య బతకట్లా. ఎందుకంటే నీలాంటి మూర్ఖులు కుక్కలు ఉంటారు కదా. అసలు నిన్ను కుక్కతోడు కూడా పోల్చడం అనవసరం. గౌరీదేవి కుక్క అంటే అనకూడదు. ఏ జంతువుతో పోల్చాలో మరి నిన్ను నాకు అర్థం కావట్లేదు ఎదవా. బ్యాడ్గా కామెంట్ పెడుతున్నావు. నువ్వు నిజంగా ఒక అబ్బా అమ్మకు పుట్టినోడివేనా? అంత బ్యాడ్గా కామెంట్ పెట్టావు నాకు. నేనేం తప్పు మాట్లాడాను? హిజ్రాకుల గురించి మంచిగా చెప్పాను. ఎస్, నాకు మంచిగా జరిగింది వాళ్ళ గురించి, నేను అందుకే మంచిగానే మాట్లాడాను. బ్యాడ్ జరిగితే బ్యాడ్ చెప్తాను. నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో కూడా చెప్పా, వాళ్ళ వల్ల నేను లాస్ పోయింది ఉంది, లాభం పొందింది ఉంది అని. కానీ లాస్ పోయింది ఎంత? ఒక నూట యాభై ఏమో. వాళ్ళ వల్ల నేను లాభం పొందింది ఎంత అనుకుంటున్నా? నా జీవితాన్ని లాభం పొంది తెలుసా? ఏం మాట్లాడుతున్నావురా బాడుకో? తెలుసుంటే మాట్లాడాలి, తెలియకపోతే మూసుకొని కూర్చోవాలి. అంతేగాని బ్యాడ్గా కామెంట్ పెట్టాలు, బ్యాడ్గా ఇది చేయటాలు చేయమాక. వాళ్ళు శాపం పెట్టారనుకో జీవితంలో నీకు ఇంకా పెళ్ళి కాదు. అర్థమైందా? కోలుకోలేవు నువ్వు, అసలు పైలోకి కూడా రాలేవు. వాళ్ళ నోటి నుంచి మంచి మాటలు అనిపించుకోండి, పైల్లోకి వస్తారు. వాళ్ళ నోటి నుంచి తిట్టించుకున్నారనుకో మంచిగా ఉండదు. అర్థమైందా? ఎవరికైనా సరే నేను వాళ్ళ గురించి ఎప్పుడూ బ్యాడ్గా మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడింది, ఎంత ఇది చేస్తుంది నాకు తెలుసు. ఏ వాళ్ళు బిచ్చం ఎత్తుకోవడానికి పాపం ట్రైన్లో తిరుగుతుంటే నీలాంటి ఎదవ నా కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళని నడుం గిల్లటాలు అయ్యి గిల్లటాలు అట్ట చేస్తారు. అందుకే వాళ్ళు తిట్టేది. లేకపోతే ఊరకు వాళ్ళకి నువ్వు రాగానే ఓ పది రూపాయలు చేయి చెప్తే ఓ పది పది లేవు ఐదు రూపాయలు ఇయ్యి సంతోషంగా వెళ్తారు. అట్టు కాకుండా అదేదో మన దగ్గరికి వచ్చిందిలే బిచ్చం ఎత్తుకోవడానికని నువ్వు ఇచ్చే పది రూపాయలకి నడుములో గిల్లితే ఊరుకుంటారా? అంగు పెడతారు వాళ్ళు తెలుసా. వాళ్ళు ఎంత మంచిగా ఉంటారో అంత డబుల్ చెడ్డగా ఉంటారు వాళ్ళు. ఏ కొంతమంది వాళ్ళ మంచితనాన్నే చూశారు, వాళ్ళ చెడ్డతనాన్ని చూడలే. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఎవరైనా సరే నాకు తెలిసినంత వరకు హిజ్రాల జోలికి ఎవరు వెళ్ళమాకండి. నేను పదే పదే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు శివయ్య పార్వతి సగభాగం మనుషులు వాళ్ళు, అర్థమైందా? ఎందుకు వాళ్ళ జోలి వెళ్తే ఏమొస్తుంది మనకి? వాళ్ళు లేనిది నీకు ఏ ఫంక్షన్లు జరగవు, దేవుడికి సంబంధించింది. వాళ్ళు లేనిది దేవుడికి అసలు జరగదు. తెలంగాణలో చూడండి, మన సైడ్ లేదు కానీ మన ఆంధ్ర సైడు, తెలంగాణలో చూడండి ఆ బోనాల పండక్కి వాళ్ళు లేనిది ఏదన్నా జరిగితేమో అసలుకి. అమ్మవారి రూపం కదా వాళ్ళు, శివయ్య దత్తలు కదా వాళ్ళు, ఎందుకు వాళ్ళు ఊరికలా అంటారు? తప్పు కదా అది. వాళ్ళ కర్మ బాగలేక ఇదే నాకు తెలిస్తే వాళ్ళ కర్మను కూడా నేను అనను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుంటేనే దేవుడు వాళ్ళకి అలా ఇచ్చాడని నేను నేనైతే మనస్ఫూర్తిగా అదే అనుకుంటాను ఫ్రెండ్స్. వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుంటేనే, పోయిన జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటేనో వాళ్ళు అలా వచ్చింది, అర్థమైందా? వాళ్ళని ప్రేమిస్తున్నామని చెప్పి ఎనికీర్తిపడి వాళ్ళ డబ్బుల కోసం ప్రేమిస్తున్నామని చెప్పి ఎనికీర్తిపడి వాళ్ళకేందంటే తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరి ప్రేమకి దూరంగా ఉంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఈ బేవార్స్ అన్న కొడుకులు ఏం చేస్తారంటే వాళ్ళ కొద్దిగా ప్రేమ చూపించాలని, ఇది నిజమే కావాలా ఈ ప్రేమ అని చెప్పేసి అని వాళ్ళు పాపం ఇంకా వీళ్ళ మీద విపరీతమైన ఆశలు పెంచుకొని ఇంకా మొత్తం వాళ్ళేనని వాళ్ళు తినేది కూడా తీసి వీళ్ళకి పెడతా ఉంటారు. ఇంకా రూపాయి అంటూ దాచి పెట్టుకోరు. అటు నుంచి బిచ్చం ఎత్తుకొని రావటం, ఇటు వీళ్ళకి పెట్టడం. ఈ నా కొడుకులు ఏంది పెట్టిన రోజులు కమ్మగా వాళ్ళని వాళ్ళ డబ్బుని వాడుకుంటారు. ఇంకోటి ఏదన్నా పక్కన దొరకంగానే అందమైన అమ్మాయి కొద్దిగా డబ్బు ఉండదు దొరకంగానే దీన్ని వదిలేస్తారు, దాన్ని తగులుకుంటారు. వీళ్ళు ఏంది వాడి మీద ప్రేమ పెంచుకొని అయ్యో నా బతికేంది ఎట్ట అయిపోయింది, డబ్బులు లేవు ఏం లేవు అని వీళ్ళు మళ్ళీ ఏదో ఒకటి మందులు మోహలు తాగటాలు, లేకపోతే ఆ ట్రైన్ కింద పట్టాలు ఇటు చేస్తున్నారు. అక్క ఎవ్వరు మీరు అలా చేయమాకండి. కుక్కలు దారిని పోయి ఎన్నో వాక్కుంటాయి, అసలు మీరు పట్టించుకోమాకండి. నేను ఒకటే చెప్తున్నా మీకు, మీరు బిచ్చం ఎత్తుకున్నది మీ వాటికి మీకే అంకితం. మీ కమ్మ తినండి, బిచ్చం ఎత్తుకోండి. ఎవరన్నా లేనోళ్ళుంటే మీ దగ్గర అంతగా డబ్బులుంటే లేనోళ్ళుంటే ఒక రూపాయి దానం చేయండి, తప్పేం లేదు. అంతేగాని ఇలాంటి బేవారస కొడుకులు నమ్ముకొని మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి అక్క. ఎందుకు చెప్తున్నానంటే నేను మొన్న మీకు సపోర్ట్గా ఒక వీడియో చేశానని ఒక బేవారస నా కొడుకే ఇలా బ్యాడ్గా నాకు కామెంట్ పెట్టాడు. ఎంత పెట్టినా కానీ అక్క వాడు కుక్క అనుకొని వదిలేయటమే. నేనైతే మీరైతే ఎప్పుడు నాకు ఇక్కడ ఉంటారక్క, ఎందుకంటే నాకు ఇష్టం మీరంటే, నేను చెప్తున్నాను కదా. వాడు అంటున్నాడు నువ్వు ఆ జాతికి చెందిన దానివే, ఈ జాతికి చెందిన దానివే అని. ఒరే అదవా, నేను ఏ జాతికి చెందినా ఏ నువ్వెన్నన్నా నేనైతే కోప్పడను. ఎందుకంటే వాళ్ళ విషయంలో మాత్రం వాళ్ళు నిజంగా నాకు నా అక్కలే. నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు వాళ్ళ జాతి అంటావు అనుకో, నష్టం ఏం లేదు. నేను వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళు నా అక్కలే. ఇది మాత్రం పక్క, అర్థమైందా? ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టామనుకో చెప్పు తెగిద్ది నీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది అందరికీ కాదు ఫ్రెండ్స్, నాకు బ్యాడ్గా కామెంట్ పెట్టినోడికేను, సరేనా ఫ్రెండ్స్? Okay bye. రేపు టాంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, సరేనా? Okay bye.